Hi viewers, welcome to Aadhan. మరొకణం నేను మీ ప్రసాద్. కాంగ్రెస్లోకి దూకటానికి రెడీ అయిన MLAలు ఎంతమంది అంటే, ఏదైతే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, అఫ్కోర్స్ ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ప్రతిపక్షంలో ఉన్న పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల్లో కొంతమంది పార్టీ ఫిరాయిస్తూ ఉంటారు కదా, అది రెగ్యులర్గా జరిగే ప్రక్రియే, కొత్త ఏమీ కాదు. అది తెలంగాణ కాదు, ఆంధ్ర కాదు, ఇంకో చోట కాదు, ఎక్కడైనా ఇది జరుగుతూనే ఉంటుంది. అంతెందుకు, ఇదే తెలంగాణలో BRS రెండుసార్లు అధికారం చేజిక్కించుకుంది కదా. చేజిక్కించుకున్న తర్వాత ఏ విధంగా వాళ్ళు ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలందరినీ కూడా చేర్చుకున్నారు కదా. kcr గారు ఆ గులాబీ జెండా కప్పేశారు, వాళ్ళ పార్టీలోకి ఆహ్వానించారు, ఇంకొంతమందికి అయితే మంత్రి పదవులు కూడా ఇచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పుడు అదే వారు వీరయ్యారు, వీరు వారయ్యారు అన్నట్లుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. BRS పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు కాంగ్రెస్ పార్టీలోకి క్యూ కడుతూ ఉన్నారు. ఈ క్రమంలో దీనికి సంబంధించి అది కోర్టు పరిధిలో కూడా ఉన్నది. సో అది ఎంతవరకు సమంజసం, అది ఇది అని చెప్పేసి ఇప్పుడు ఎథిక్స్, మారల్స్ అన్నీ కూడా ఇప్పుడు బయటకు వచ్చింది, ఇప్పుడు గుర్తొస్తూ ఉన్నాయి వాళ్ళకి. సో ఈ క్రమంలో ఇప్పుడు తాజాగా కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి మరొక పన్నెండు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎదురు చూస్తున్నారంట. ఒకరు కాదు, ఇద్దరు కాదండి, గంప గుర్తుగా పన్నెండు మంది ఎమ్మెల్యేలు. ఎందుకు ఈ ప్రక్రియ ఈ విధంగా వస్తుంది, వాళ్ళు పన్నెండు మంది ఎందుకు రావాలి అని అనుకుంటున్నారంటే, ఇక్కడ మనం కనుక గమనిస్తే కొన్ని కీలకమైన అంశాలు ఉన్నాయి. ఏదైతే పార్టీ ఫిరాయింపులపై హైకోర్టు ఆదేశాలతో కారు దిగిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పొంచి ఉన్నా దాని నుంచి తప్పించేందుకు BRS ఎల్పీ విలీనం దశగా కాంగ్రెస్ ప్రయత్నాలు మొదలుపెట్టిందా? ఇది ఇంపార్టెంట్. BRS ఎల్పీ విలీనం దిశగా కాంగ్రెస్ ఈ ప్రయత్నాలు మొదలుపెట్టిందని చెప్పేసి అనుకోవచ్చు, అంటే అనుమానంగా ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. సో దానిపైన స్పష్టత లేదు, ఇంకా క్లారిటీ అయితే లేదు. మొత్తం మీద అయితే పన్నెండు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ పెద్దలతో టచ్లో ఉన్నారట. సో వీళ్ళు కారు దిగి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకునేందుకు చాలా ఆసక్తిగా ఉన్నారు. ఎందుకు ఆ పరిస్థితి అంటే, ఇక్కడ ఏదైనా ఎవరైనా సరే పార్టీ ఫిరాయిస్తారు. ఎందుకు ఫిరాయిస్తారు? సరే, ఉదాహరణకి ఇప్పుడు మీరు ఏపీలో తీసుకున్నా, అలాగే తెలంగాణలో తీసుకున్నా, కొంతమంది ఎమ్మెల్యేలు కొన్ని కొన్ని కారణాల వల్ల మారుతూ ఉంటారు. అందులో ప్రధానంగా ఏంటి అంటే, ఎవరైనా కామన్గా వీళ్ళు చెప్పుకొచ్చే కారణం ఏంటి? మా నియోజకవర్గ అభివృద్ధి కోసం, మా ప్రజల బాగోగుల కోసం మేము పార్టీ ఫిరాయిస్తున్నామని చెప్పేసి అంటారు. తీరా ఎంతమంది ఎమ్మెల్యేలు ఈ కారణాలు చెప్పి ఫిరాయించి ఆ యొక్క నియోజకవర్గాల్ని అభివృద్ధి చెందేలాగా చేశారు ఆలోచించండి. మరి తీరా ఆ యొక్క పదవీ కాలం పూర్తయ్యేసరికి వీళ్ళు పార్టీ మారి ఆ నియోజకవర్గానికి ఏమైనా చేశారంటే అది శూన్యమే, అక్కడ ఏమి ఉండదు. కాకపోతే ఆ మారిన సమయంలో దాన్ని కవర్ చేసుకోవడానికి, దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ప్రెస్ మీట్లు పెట్టి ఇదిగో మా నియోజకవర్గ అభివృద్ధి కోసం అది ఇది అని అని చెప్పి చెప్తూ ఉంటారు. సో ఈ క్రమంలో వారు మరలా అదే పార్టీలో కొనసాగుతారా అని అంటే కష్టమే, ఇట్లా ఉంటుందన్నమాట. సో ఇది ఒక కారణం. అలా కాకుండా మరికొన్ని కారణాలు ఉంటాయి. కొంతమంది పైన అవినీతి ఆరోపణలు ఉంటాయి.
సో ఆ అవినీతి ఆరోపణలని మరి తప్పించుకోవాలి, లేదంటే మరలా వీళ్ళపైన ఏమన్నా సరే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయిద్దేమో అనే భయంతో అభద్రతాభావంలో ఉండి ఖచ్చితంగా పార్టీ ఫిరాయించే పరిస్థితులు ఉంటాయి. మరి కొంతమంది ఉంటారు, వ్యాపారాలు ఉంటాయి వాళ్ళకి. ఆ వ్యాపారాలన్నీ కూడా సజావుగా సాగాలి, ఎక్కడా దెబ్బ పడకుండా ఉండాలి అని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళకు ఉంటుంది. ఇంకొంతమందికి ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి తెలంగాణలో తీసుకోండి, BRS పార్టీ ఏదైతే మొన్న రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలలో వాళ్ళకి ముప్పై తొమ్మిది అసెంబ్లీ స్థానాలు గెలుచుకున్నారు కదా. అదే బీఆర్ఎస్కి ఆరు నెలలు తిరిగేసరికి పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్ని స్థానాలు వచ్చినాయండి? పదిహేడు స్థానాలకు కాను ఒక్కటంటే ఒక్క స్థానం కూడా గెలుచుకోలేకపోయింది. ఎనిమిది స్థానాలేమో కాంగ్రెసు, ఎనిమిది స్థానాలేమో బీజేపీ, ఒకటేమో ఎంఐఎం. మరి BRS పరిస్థితి ఏంటి? పదేళ్ళు అధికారంలో ఉన్న BRS పార్టీ, అఫ్కోర్స్ తొమ్మిదిన్నర ఏళ్ళు అనుకోండి, అటువంటి BRS సడన్గా ఇంత దారుణంగా కొలాప్స్ అయిపోతుందని ఎవరైనా ఊహించారా? మరి దానికి అనేక రకాలైన కారణాలు ఉండి ఉండొచ్చు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇక బీఆర్ఎస్కి భవిష్యత్తు లేదు అని భావిస్తున్నారా ఇప్పుడు ఎవరైతే పార్టీ ఫిరాయించాలని చూస్తున్న MLAలు? అసలు కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా బలంగా ప్రభుత్వం స్థాపిస్తుందని ఎవరో ఊహించారా? అఫ్కోర్స్ అది revanth reddy గారి నాయకత్వ లక్షణాలు కావచ్చు, ఆయన చేసిన పోరాటం కావచ్చు, అదేవిధంగా BRS వ్యవహార శైలి కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సో ఇప్పుడు అదంతా గమనించిన revanth reddy గారు మరలా అదే తప్పు kcr గారిలాగా తప్పులు చేసి ఆయనకు వచ్చిన అధికారాన్ని మరలా రేపు ఎన్నికల్లో పాడు చేసుకునే అవకాశం ఏమైనా ఉంటుందా? ఇది ఆలోచించాలి. అయితే ఈలోపు BRS పార్టీ భవిష్యత్తు ఏంటి, అక్కడ ఉన్న పరిస్థితి ఏంటి? మరి ఈ క్రమంలో వాళ్ళందరూ కూడా ఒక ఒకరి తర్వాత ఒకరు పార్టీ ఎందుకు మారిపోవాలని ఎదురు చూస్తున్నారు అంటే అక్కడ భవిష్యత్తు లేదు అనే భావనలో ఉన్నారా? ఖచ్చితంగా ఏదైతే జాతీయ పార్టీలు అన్నటువంటి కాంగ్రెసు అలాగే బీజేపీ వీళ్ళిద్దరు మాత్రమే తెలంగాణలో ఉండాలి అనే ఉద్దేశంతో ఉన్నారా? సో మరి ఈ క్రమంలో ఏం జరగబోతుంది? ఇప్పుడు ఈ పన్నెండు మంది కూడా మారిపోతే ఇక BRS పరిస్థితి అంతంత మాత్రంగానే ఉండే లాగా కనిపిస్తుంది. ఎందుకంటే ప్రధానంగా kcr గారు, ktr గారు, harish rao గారు, కవిత గారు ఈ రీసెంట్గా జైలు నుంచి వచ్చారు. సో వీళ్ళ వరకు ఎటువంటి డోకా లేదు. అఫ్కోర్స్ ఇంకొంతమంది కూడా ఉన్నారనుకోండి, ఇప్పుడు జగదీశ్వర్ రెడ్డి గారు లాంటి వాళ్ళు కావచ్చు, మరి కొంతమంది కావచ్చు. కానీ ఈ విధంగా ఇప్పుడు ఎమ్మెల్యేలందరూ కూడా ఒకరి తర్వాత ఒకరి తర్వాత ఒకరు ఈ విధంగా మరి అధికార కాంగ్రెస్ పార్టీలోకి వెళుతుంటే ఖచ్చితంగా ఆ పార్టీకి సంబంధించిన క్యాడర్ కూడా కొంత నిరుత్సాహానికి గురవుతారు. సో ఇటువంటి తరుణంలో ఒక నాయకుడిగా kcr గారు మరి ఎటువంటి వ్యూహాలు రచిస్తారు? అఫ్కోర్స్ kcr గారు ఆషామాషి వ్యక్తి కాదండోయ్. ఆయన చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా రాజకీయ సుదీర్ఘ అనుభవం ఉండి అపర చాణక్యుడు అంటారో, అదేవిధంగా తెలంగాణ పరంగా తీసుకుంటే kcr గారు కూడా మంచి రాజకీయ అనుభవం ఉన్నాయి. వ్యూహాలు, ప్రతివ్యూహాలు, ఎత్తులు, పై ఎత్తులు అన్నీ ఆయన మంచి చాణక్యుడు ఆయన కూడా. సో అటువంటి kcr గారు మరి ఇటువంటి పరిస్థితుల నుంచి ఎలా అధిగమిస్తారు అనేది చాలా కీలకంగా ఉంది. మరి ఒకవేళ గంపగుర్తుగా పన్నెండు మంది మారిపోతే ఇక BRS భవిష్యత్తు అంతంత మాత్రంగానే ఉంటుంది అని చెప్పేసి అయితే రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడతారు. మరి చూడాలి, ఈ పన్నెండు మంది ఒకవేళ మారాలి అనుకుంటున్నారు కాబట్టి ఇంకా స్పష్టత లేదు, ఎప్పుడు మారతారు ఏంటి అనేది చూడాలి అంటే మరి కొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కాంగ్రెస్లోకి రావడానికి పన్నెండు మంది ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.